ఈ బెల్లంపల్లి ప్రవీణు బైబిల్ దేవుని మొక్కట్లేదండి. దర్శనం పేరిట ఇతను చెప్తున్న ఆ దర్శనం చూస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. వీళ్ళకి బైబిల్ దేవుడి గురించి ఎటువంటి అవగాహన లేదు. అసలు వీళ్ళని ఎలా అన్ని లక్షల మంది ఎలా వెంబడిస్తున్నారు అనేది నిజంగా ఆశ్చర్యం వేస్తుంది, నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఇతను చెప్పిన ఈ దర్శనం గురించి ఒకసారి వినండి.
25th 3 PM ప్రార్థన చేస్తున్నా. నా దర్శనంలో ఆకాశమంత ఎత్తు ఒక వ్యక్తి,
ఆకాశం అంత ఎత్తున్నంట ఒక వ్యక్తి. అంటే ఈ ఇమేజ్ ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి? బైబిల్లో దేవుడు ఆ విధంగా ఎక్కడ ఎవరికి కనబడినట్టే ఉండదు. కానీ ఇది ఇతర మతస్థులు వాళ్ళ దేవుళ్ళ గురించి ఆ విధంగా రాసుకుంటారు. వాళ్ళకి ఎక్కువ చేతులు ఉన్నట్టుగా ఇలా రాసుకుంటారు. ఆ ఇమేజ్ నుంచి ఇతనికి వచ్చింది. ఇది బైబిల్ దేవుడు కాదనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అంతే కదండి. ఇప్పుడు వాక్యం సంపూర్తిగా ఇవ్వబడింది. ఈ దర్శనాలు అనేటివి ఇప్పుడు దేవుడు ఇవ్వట్లేదు అనే విషయం చాలామంది గ్రహించట్లేదు. ఇప్పుడు వాక్యమే ప్రమాణికం అనే విషయం చాలామంది గ్రహించట్లేదు.
అలా మెరిసిపోతా ఉన్నాడు, అలా మెరిసిపోతా ఉన్నాడు. రియల్లీ చప్పట్లు కొట్టాడు అంత.
చప్పట్లు కొట్టడం నేనే అడుగుతాడు. అదొక బ్రెయిన్ కంట్రోల్ చేయడం అంట వాళ్ళందరినీ. అంటే వాళ్ళకి ఆలోచించే శక్తి లేకుండా ఒక టాక్టిక్ ఇది. వీళ్ళే చప్పట్లు కొట్టడం అడుగుతూ ఉంటారు, వాళ్ళు చప్పట్లు కొడుతూ ఉంటారు, ఎందుకు కొడుతూ ఆలోచించరు. అతను చెప్తుంది వాక్యానుసారం కూడా పరిశీలించరు.
తగ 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 మెరిసిపోతున్నాడు, ముఖం కనబడట్లా, చాలా ఎత్తున్నాడు.
ఈ ఇమేజ్ అండి చాలా ఎత్తుందంట చూడండి.
నా
అసలు ఇట్లా ఇమేజ్ చేసుకోవడం అనేది అది వాక్య విరుద్ధం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 16వ వచనంలో అయినా కానీ, నిర్గమకాండం 20వ అధ్యాయం 4వ వచనం మీరు వచనాలు గమనిస్తే మగ ప్రతిమ కానీ అసలు ఏ ప్రతిమ చేయకూడదు, ఎందుకంటే నేను ఆత్మస్వరూపి అని ఒక ఆజ్ఞ, 10 కమాండ్స్లో ఒక ఆజ్ఞ. అసలు ఈ ఆజ్ఞను వీళ్ళు బ్రేక్ చేస్తున్నారు. ఇలాంటి ఇమేజ్ పెట్టడం ద్వారా ఆ ఇమేజ్ చూసిన వాళ్ళకి దర్శనం కావాలి అనుకున్న వాళ్ళు వెలుగుదూత వేషంలో సాధారణ వచ్చేసి ఇమేజ్లో వచ్చి మాట్లాడి వాళ్ళు మోసం చేసే అవకాశాలు. అసలు ఇమేజ్ పెట్టద్దు, ప్రతిమ చేయొద్దు అని చెప్పినా కానీ ఇలా ప్రతిమలు చేసి వీళ్ళు ఆరాధిస్తుంటారు. ఇతర గ్రంథాల దేవుళ్ళలాగానే వీళ్ళు మొక్కేది బైబిల్ దేవుని కాదండి. బైబిల్ దేవుని ఎంత మాత్రం కానే కాదు. ఇంకొన్ని వచనాలు అవి వివరిస్తాను మీకు. సో ఈ విధంగా ఈ దర్శనం పేరిట ఆ చప్పట్లు కొట్టడని అడుగుతూ వాళ్ళ బ్రెయిన్ కంట్రోల్ చేస్తూ నాతో ముఖ్యంగా ఈ అబద్ధ ప్రవక్తలు ఎప్పుడు దేవుడు మాతో ఉన్నాడు, స్పెషల్గా మమ్మల్ని కలుస్తుంటాడు, స్పెషల్గా మాకు బ్లెస్సింగ్స్ ఉంటాడు, అంటే we are special people, we are anointed అనేది ఆ పిక్చర్ క్రియేట్ చేసి వాళ్ళ వైపు లాక్కోవడానికి ఇవన్నీ స్ట్రాటజీస్.
వణికిపోతా ఉన్న ఆ దృశ్యం చూడగానే ఈ రోజు దాకా అన్నం తినలే నేను, అన్ని సాలిడ్స్ ఈ బాడీలో.
సాలిడ్స్ అంటే లిక్విడ్స్, లిక్విడ్స్ అనబోయి సాలిడ్స్ అన్నాడు. అది మనం లైట్ తీసుకోవచ్చు. చూడండి అసలు వీళ్ళు ఎలా అబద్ధాలు ఆడుతున్నారు చూడండి.
మొండితో ఉన్న ఈ 25 సంవత్సరాల మొండి తగ్గలే, మొండి
మొండితో ఉన్నాడు. ఎందుకు? దేవుడు వచ్చి ఒక సూపర్ న్యాచురల్ ఎన్కౌంటర్ చేయాల్సి. పరిస్థితులు కూడా ఇలాగే ఉన్నారు. వాళ్ళు కూడా మాకు సూచన ఇస్తే మేము నమ్ముతా ఉన్నారు. సో వీళ్ళు ఏం నేర్చుకున్నారు బైబిల్ నుండి? ఏం నేర్చుకున్నారు బైబిల్ నుండి అంటే వీళ్ళు అపవాది సంబంధులు అండి. జనాలు వీళ్ళని చాలా గుడ్డిగా వెంబడిస్తున్నారు. చాలా బాధ అనిపిస్తుంది.
అదే మొండి, ఆర్యాపార్ అంతే. నాకు ఒక సూపర్ న్యాచురల్ ఎన్కౌంటర్ జరగాలని ప్రార్థన చేస్తాను.
సో సూపర్ న్యాచురల్ ఎన్కౌంటర్ జరగాలని ప్రార్థన చేస్తున్నారు. అంటే చెప్పాలంటే దేవుని శోధించిన విషయం వీళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళంతా అజ్ఞానం అనమాట. తల ఊకే ఊపుతుంటారండి. మొన్న ఈ 50 రోజుల మీటింగ్ చివరి రోజు కూడా ఆయన ఏదో ఏదో సోది మాట్లాడుతూ తల ఒకటే ఊపుతుండు. ఆ తల ఎక్కడ ఊడిపడుద్దో అని భయం వేసింది. ఆ విధంగా తల ఊపుతుంటాడు. అదొక ఈవిల్ స్పిరిట్ అనిపిస్తుంది.
అలా ఆకాశమంతు బ్లేజింగ్ ఫైర్ నిలబడ్డాడా. నేను ఆయన ఎంత కాళ్ళ కింద ఉన్నా. అప్పుడు ఇమీడియట్ గా నేను పాస్టర్మని పిలుస్తున్నా, పరిగెత్తుకుంటా రా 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 అని.
పాస్టర్ అని పిలుస్తుండంట సాటి అయిన సహకారి మోసం చేయడంలో. ఇద్దరు కలిసి భలే అబద్ధాలు ఆడతారండి, భలే అబద్ధాలు ఆడతారు. మీరు యెహెజ్కేలు 13వ అధ్యాయము 6వ వచనం చదివితే చూడండి, యెహెజ్కేలు 13వ అధ్యాయము 6వ అధ్యాయం 6వ వచనము, వారు వ్యర్థమైన దర్శనములు చూసి అబద్ధపు శోధ చూసి యెహోవా తమను పంపకపోయినను తాము చెప్పిన మాట స్థిరమని నమ్మునట్లు ఇది యెహోవా వాక్కు అని చెప్పుదురు. నేను సెలవేయకపోయినను ఇది యెహోవా వాక్కు అని మీరు చెప్పిన యెడల మీరు కనేది వ్యర్థమైన దర్శనము కదా, మీరు నమ్మదగని శోధగాండైతిరి కదా అని ఇక్కడ వాక్యం మనం స్పష్టంగా బోధించినప్పటికీ ఈయన చాలా దర్శనాలు చూశానంటూ ఫ్యాన్ రాబోతుంది, కార్ రాబోతుంది అంటూ ఇలా అబద్ధాలు ఆడి ఆత్మ చెప్తాడంటే అబద్ధాలు ఆడాడు. తర్వాత ఆ విధంగా జరిగినప్పుడు వీళ్ళ భార్య వచ్చేసి దానికి వివరించుకోవడం ఇంకా ఏంటండి అంటే సమర్థించుకోవడం, వాళ్ళు ఏం తప్పు ఒప్పుకోవట్లేదు, సమర్థించుకున్నారు ఇద్దరు కలిసి.
పాస్టమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది దర్శనములా. అప్పుడు ఆ రెండు చేతులతో మా ఇద్దరిని బ్లెస్ చేసినాడు.
ఆ రెండు చేతులతో మమ్మల్ని బ్లెస్ చేశాను ఇలాంటి పిచ్చి ఇలాంటి అబద్ధాలు చెప్తారంటే మేము స్పెషల్ అనాయింటెడ్ పీపుల్ అని ఆ జనాల మైండ్స్లో అది క్రియేట్ చేసి వీళ్ళు ఏం చెప్పినా కానీ గుడ్డిగా నమ్ముతూ వీళ్ళు వెంబడిస్తూ వీళ్ళతో పాటు నరకానికి వెళ్ళడానికి సాతాను వేసిన ప్లాన్ ఇది. సో వీళ్ళు ఇప్పుడు దేవుడు మాకు దర్శనం కనబడి మమ్మల్ని ఆశ్రయించని చెప్పగానే వీళ్ళని గుడ్డి నమ్ముతారు ఇక. ఎందుకంటే దేవుడు వచ్చాడు, వీళ్ళని కలిశాడు, వీళ్ళని ఆశ్రయించాడు, వీళ్ళు మాకంటే స్పెషల్, వీళ్ళు అనాయింటెడ్ అనేది ఆ పిక్చర్ జనాల్లో క్రియేట్ చేశారనుకోండి. ఎన్ని అబద్ధాలు ఆడుతండి అసలు వీళ్ళకి వాక్యం గురించి సరైన అవగాహన లేదండి. అన్ని మోసాలు, ఈ మ్యూజిక్ పెట్టి అరుపులు కేకలు స్వస్థతలు దర్శనాల పేరుతో మోసాలు తప్ప ఏమీ లేవు. జనాలందరికీ ఆ వాక్యం గురించి సరైన అవగాహన లేకపోవడం వీళ్ళని గుడ్డిగా వెంబడిస్తున్నారు.
చప్పట్లు కొడుతున్నారు. ఇప్పుడు ఇక అడగకపోయినా ఎందుకు చప్పట్లు కొడుతున్నారు అంటే వీళ్ళు దేవునితో ఉన్నారు అనుకుని వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు. ఎందుకంటే ఇది ఇట్లా ఫస్ట్ అడిగి చప్పట్లు కొట్టించుకుంటాడు, తర్వాత ఈ సోదంతా చెప్పుకునేసరికి వాళ్ళ బ్రెయిన్ మొత్తం ఇప్పుడు వీళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి ఇక చప్పట్లు కొడుతున్నారు అన్నమాట. ఎందుకంటే నమ్ముతున్నారు, అంత గుడ్డిగా నమ్ముతున్నారు వీళ్ళని.
ఆ చేతులు ఎంత పెద్ద చేతులు అంటే,
చేతులు అంత పెద్దగా ఉన్నాయంటే, అంటే వీళ్ళ ఇమేజ్ చూడండి. దేవుడు అంటే దేవుడు వాళ్ళకి ఇతర గ్రంథాలలో వాళ్ళ ఎలా అయితే ఊహించుకున్నారో అలాగే ఇక్కడ ఊహించుకొని వీళ్ళు వీళ్ళు మోసం చేసుకుంటున్నారు. వీళ్ళని వీళ్ళు మోసం చేసుకుంటున్నారు. అసలు బైబిల్లో దేవుడు ఇతరులకి దర్శించినప్పుడు ఆయన ఏ విధంగా వచ్చాడో మనం ఎలా ఉన్నాం అలాగే కాళ్ళు చేతులు వచ్చారు. కానీ ఇక్కడ పెద్ద చేతులు, ఆకాశం అంత హైటు, ఇలాగండి. ఇలాగా వీళ్ళు వీళ్ళు మోసం చేసుకుంటూ ఉంటారు.
మేము చీమల్లాగా ఉన్నాం, అలా బ్లెస్ చేసే అలా.
వాళ్ళ వైఫ్ ఎక్స్ప్రెషన్ చూడండి. ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు, నేనే అబద్ధాలు బాగా ఆడుతున్నా, నాకంటే ఎక్కువ అబద్ధాలు ఆడుతున్నావు, నేనే మోసం బాగా చేస్తాను, నువ్వు నాకంటే బాగా మోసం చేస్తున్నావు. ఈ కొండగొర్రెలు బాగానే కొన్ని లక్షల మంది మన మాటలు వింటున్నారు, ఈ రోజు మంచిగా మంచిగా కానుకలు పట్టుకుని వెళ్ళిపోదాము, ఇలాగే ఆయిల్ బాటిల్స్ కచ్చిపులు అమ్ముకుందాము, కానీ ఇంకా ఎంతకాలము అనేసి అన్నట్టుగా ఆమె ఎక్స్ప్రెషన్ ఆ విధంగా ఉందండి. అంటే అసలు అది చాలా బాధ అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. ఒకవైపు బాధ, ఒకవైపు కోపం. కోపం ఎందుకంటే వీళ్ళతో పాటు కొన్ని లక్షల మందిని మోసం చేస్తున్నారని వీళ్ళ మీద కోపం, బాధ ఎందుకంటే వీళ్ళందరూ కలిసి నరకానికి వెళ్తున్నారు. సో ఏందండి ఇది, వీళ్ళు వ్యర్థమైన దర్శనాలకంటూ అసలు లేఖనం సంపూర్తి కాబట్టి ఇప్పుడు దర్శనాలు అంటూ లేవు కానీ అనే విషయం వీళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళకి అర్థం కావట్లేదు. దేవుడు వాక్యం ద్వారా మాత్రమే మాట్లాడుతున్న విషయం వీళ్ళకి అర్థం కావట్లేదు. గుడ్డిగా వీళ్ళు వెంబడిస్తున్నారు. వెలుగుదూత వేషం వల్లే అపవాది వీళ్ళని మోసం చేస్తున్నాడు అనే విషయం కూడా వీళ్ళు గ్రహించట్లేదు. దయచేసి ప్రతిదీ వాక్యపల్లిలో పరిశీలించండి. ప్రభు కృపను తెరవను గాక.